హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు ఇద్దరూ కూడా టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్ లో ఒకరు. వీళ్ళిద్దరు సినిమాలు సపరేట్ సపరేట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయితేనే ఎవరిది పెద్ద హిట్ అనే కంపారిజన్ అండ్ డిస్కషన్ అనేది ఫ్యాన్స్ అండ్ నార్మల్ ఆడియన్స్ మధ్య కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా జరుగుతూ ఉంటుంది. అలాంటిది వీళ్ళిద్దరు సినిమాలు పోటీ పడి రిలీజ్ అయితే ఖచ్చితంగా ఆ క్యూరియాసిటీ అనేది ఆడియన్స్ లో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ రోజు మనం నైన్టీన్ నైన్టీ సెవెన్ సంక్రాంతి సీజన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి హిట్లర్ వర్సెస్ నటసింహం బాలకృష్ణ గారి పెద్దన్నయ్య సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏది పెద్ద హిట్ గా నిలిచిందో, ఎవరు తోపు అనేది ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ముందుగా నైన్టీన్ నైన్టీ సెవెన్ జనవరి ఫోర్త్ న ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి హిట్లర్ సినిమా. ఈ సినిమా నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మలయాళం స్టార్ మమ్మూటి గారు హీరోగా నటించినటువంటి హిట్లర్ సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. ఈ సినిమా స్టోరీని అండ్ స్క్రిప్ట్ ని ఇక్కడ మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇమేజ్ కి తగ్గట్టుగా కొన్ని చేంజెస్ చేశారు మూవీ మేకర్స్. ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్ లో వచ్చినటువంటి సినిమాలో చిరంజీవి గారు హీరోగా, రంభ హీరోయిన్ గా నటించగా రాజేంద్ర ప్రసాద్ గారు హీరోలో నటించారు ఈ సినిమాలోని. మ్యూజిక్ డైరెక్టర్ కోటి మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా సాంగ్స్ అనేవి చాలా పెద్ద హిట్ గా నిలిచాయి. స్టోరీ విషయానికి వస్తే తన ఐదుగురు చెల్లెళ్ళ గురించి చాలా ఓవర్ ప్రొటెక్టివ్ గా ఉన్నటువంటి ఒక అన్నయ్య తన చెల్లెళ్ళకి ఎదురయ్యే ఎక్స్టర్నల్ థ్రెట్స్ నుండి అనుక్షణం వాళ్ళని ఎలా కాపాడుతూ వచ్చాడు అనేదే స్టోరీ. ముత్యాల సుబ్బయ్య గారే డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించినటువంటి సినిమాకి ఎల్బి శ్రీరామ్ గారు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. ఎంఎల్ మూవీ ఆర్ట్స్ బ్యానర్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి కె దత్తు గారు సినిమాటోగ్రఫీ అందించగా ఆకుల భాస్కర్ రావు అండ్ ఎడిటర్ మోహన్ ఈ సినిమాకి ఎడిటర్స్ గా నిర్వహించారు. నూట యాభై మూడు నిమిషాల లెంత్ తో నైన్టీన్ నైన్టీ సెవెన్ జనవరి ఫోర్త్ న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది హిట్లర్ సినిమా. ముఖ్యంగా నైన్టీన్ నైన్టీ సిక్స్ లోని వరుస ఫ్లాప్స్ తర్వాత ఆ ఇయర్ మొత్తం కూడా చిరంజీవి గారిది ఒక్క ఫిల్మ్ కూడా ఆడియన్స్ ముందుకు రాలేదు. అంత గ్యాప్ తర్వాత వచ్చినటువంటి సినిమా కావడంతో ఓపెనింగ్స్ అనేవి నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి ఈ సినిమాకి. ఇక ఈ సినిమా కూడా ఆయనకి కమ్బ్యాక్ సినిమాగా నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించింది. ఘరానా మొగుడు సినిమా తర్వాత చిరంజీవి గారికి కొన్ని డీసెంట్ హిట్స్ తప్ప మాక్సిమం అన్ని సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ గానే నిలుస్తూ వచ్చాయి. దాంతో నైన్టీన్ నైన్టీ సిక్స్ లో సినిమాలకి చాలా గ్యాప్ తీసుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఆ తర్వాత ఈ మలయాళం రీమేక్ అయినటువంటి హిట్లర్ సినిమాలో హీరోగా నటించి కంబ్యాక్ మూవీని అందుకున్నారు మెగాస్టార్. ఈ విధంగా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమాలోని పాటలు కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచాయి. అండ్ ఈ సినిమా కూడా చాలా సెంటర్స్ లో వంద రోజుల రన్ ని కంప్లీట్ చేసుకుని రికార్డ్స్ క్రియేట్ చేసింది థియేట్రికల్ రన్ పరంగా కూడా.
అలా ఈ సంక్రాంతి సీజన్ రేస్ లో మొదటగా రిలీజ్ అయినటువంటి హిట్లర్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవగా చిరంజీవి గారికి కంబ్యాక్ మూవీగా నిలిచింది. అయితే ఈ సినిమా కంటే ముందు నైన్టీన్ నైన్టీ సిక్స్ లో చాలా గ్యాప్ తీసుకున్నటువంటి చిరంజీవి గారు అనేక కథలు అనేవి ఆయన రిజెక్ట్ చేయడం జరిగింది ఈ గ్యాప్ లో. అలా ఫైనల్ గా ఈ మలయాళం రీమేక్ కి ఆయన ఓకే చెప్పడంతో సినిమా అనేది స్టార్ట్ అయింది, కంప్లీట్ అయింది. ఇది ఆయన నైన్టీన్ నైన్టీ సెవెన్ లో చాలా గ్యాప్ తర్వాత వచ్చినటువంటి మొదటి సినిమాగా నిలిచింది. ఇక నటసింహం బాలకృష్ణ గారి పెద్దన్నయ్య సినిమా విషయానికి వస్తే tenth January nineteen ninety seven audience ముందుకు వచ్చింది బాలకృష్ణ గారి పెద్దన్నయ్య సినిమా. డైరెక్టర్ శరత్ డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ ఫ్యామిలీ డ్రామా ఫిలిం ని బాలకృష్ణ గారి బ్రదర్ అయినటువంటి రామకృష్ణ గారు రామకృష్ణ హార్టికల్చరల్ సినీ స్టూడియోస్ అనే బ్యానర్ లో ఎంతో భారీగా నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలో బాలకృష్ణ గారు హీరోగా నటించగా బాలకృష్ణ గారికి రోజా అండ్ ఇంద్రజ గారు హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. ఈ సినిమాకి కూడా మ్యూజిక్ డైరెక్టర్ కోటినే మ్యూజిక్ అందించారు. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. Director Sarath screen play and direction వహించినటువంటి సినిమాకి స్టార్ రైటర్స్ అయినటువంటి Paruchuri brothers dialogues and story అందించడం అనేది జరిగింది. సినిమాటోగ్రఫీ నందమూరి మోహన కృష్ణ అందించగా కోటగిరి వెంకటేశ్వరరావు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. అలా నూట నలభై ఆరు నిమిషాల లెంత్ తో tenth January nineteen ninety seven Sankranti season లోనే హిట్లర్ సినిమాతో పోటీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా కూడా. అయితే ఇండస్ట్రీ హిట్ గా నిలవాల్సినటువంటి ఈ ఫిలిం కాంపిటీషన్ లో మెగాస్టార్ చిరంజీవి గారి హిట్లర్ సినిమా ఉండడం, ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ టాక్ ని తెచ్చుకోవడంతో ఈ సినిమా బ్లాక్ బస్టర్ దగ్గర ఆగిపోవలసి వచ్చింది. ఈ విషయంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎంతో డిసప్పాయింట్ అయ్యారు ఆ టైంలో. ఓవరాల్ గా ఆయన కెరీర్ లో one of the blockbuster films లో ఈ ఫిలిం కూడా ఒకటిగా నిలిచింది. అయితే మొదట్లో ఈ స్టోరీ విన్న బాలకృష్ణ గారు ఈ సినిమాని రిజెక్ట్ చేద్దామని అనుకున్నారు. అయితే మేకర్స్ ఈ క్యారెక్టర్ మీకు చాలా యాప్ట్ గా ఉంటుంది, సినిమా కూడా చాలా పెద్ద హిట్ గా నిలుస్తుంది అని ఆయన్ని కన్విన్స్ చేయడంతో ఆయన ఒప్పుకున్నారు. అండ్ ఈ సినిమాకి మొదట్లో అనుకున్నటువంటి టైటిల్ కూడా పెద్ద మనిషి. అయితే ఆ టైటిల్ కొంచెం ఆడ్ గా ఉండడంతో స్టోరీకి తగ్గట్టుగా పెద్దన్నయ్య అయితేనే బాగుంటుంది అని ఈ టైటిల్ ని ఫిక్స్ చేశారు మేకర్స్. అలా నైన్టీన్ నైన్టీ సెవెన్ సంక్రాంతి సీజన్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి హిట్లర్ అండ్ పెద్దన్నయ్య రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాయి. ఇక ఈ రెండు సినిమాల box office records and theatrical run పరంగా హండ్రెడ్ డేస్ సెంటర్స్ విషయానికి వస్తే ముందుగా హిట్లర్ సినిమా మొత్తం నలభై రెండు సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని కంప్లీట్ చేసుకుని సెన్సేషన్ క్రియేట్ చేసింది మెగాస్టార్ హిట్లర్.
హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్, అనంతపురం, కర్నూలు, కడప, నంద్యాల ఇలా చాలా సెంటర్స్ లో blockbuster collections and hundred days centers లో రికార్డ్స్ బ్రేకింగ్ లెవెల్లో థియేట్రికల్ రన్ ని సాధించి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ పరంగా, థియేట్రికల్ రన్ పరంగా కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఇక బాలకృష్ణ గారి పెద్దన్నయ్య సినిమా, బాలకృష్ణ గారి కెరీర్ లో వన్ ఆఫ్ the block buster గా నిలిచినటువంటి ఈ సినిమా థర్టీ ఫోర్ సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని కంప్లీట్ చేసుకుంది. గుంటూరు, తెనాలి, నర్సరావుపేట, చిలకలూరిపేట, ఒంగోలు, చీరాల ఇలా మొత్తంగా ముప్పై నాలుగు సెంటర్స్ లో సక్సెస్ఫుల్ గా హండ్రెడ్ డేస్ రన్ ని కంప్లీట్ చేసుకొని ఈ సినిమా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే ముందు మనం చెప్పుకున్న విధంగానే మెగాస్టార్ చిరంజీవి గారి హిట్లర్ సినిమాతో కాంపిటీషన్ వల్ల ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ పొటాన్షియాలిటీ ఉండి కూడా ఇండస్ట్రీ హిట్ ని మిస్ చేసుకుంది, బ్లాక్ బస్టర్ దగ్గరే ఆగిపోవలసి వచ్చింది. ఈ విధంగా బాలకృష్ణ గారి పెద్దన్నయ్య సినిమా ముప్పై నాలుగు సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని కంప్లీట్ చేసుకోగా, మెగాస్టార్ చిరంజీవి గారి హిట్లర్ సినిమా నలభై రెండు సెంటర్స్ లో వంద రోజుల రన్ ని పూర్తి చేసుకొని సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇలా నైన్టీన్ నైన్టీ సెవెన్ సంక్రాంతి సీజన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి వర్సెస్ నటసింహం బాలకృష్ణల హిట్లర్ వర్సెస్ పెద్దన్నయ్య సినిమా పోటీ అనేది సాధారణ ప్రేక్షకుల్ని సైతం ఆకర్షించి ఈ పోటీలో ఇద్దరు కూడా బ్లాక్ బస్టర్స్ ని అందుకొని సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఈ రెండు సినిమాల్లో మరొక కామన్ పాయింట్ ఏంటంటే ఈ రెండు సినిమాలకి కూడా మ్యూజిక్ డైరెక్టర్ కోటినే మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. అండ్ ఆ మ్యూజిక్ కూడా చాలా అతిపెద్ద సక్సెస్ ని సాధించాయి ఈ టూ ఫిల్మ్స్ లో కూడా.
వీళ్ళ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్స్ లిస్ట్ లో ఈ కాంపిటీషన్ కూడా one of the blockbuster competition గా నిలిచింది. మరి ఈ రెండు సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో ఈ బాక్స్ ఆఫీస్ వార్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.